హాయ్ అండి, మునగాకు పచ్చలసంద గింజలు తాలింపు చేస్తున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను, చూద్దాం రండి. పచ్చి అలసందగాయలు, ఈ అలసందగాయలని పప్పులన్నీ ఒలుచుకుందాం. ఇలా అన్నీ ఒలుచుకోవాలి. అలసంద గింజలు ఇలా ఒలుచుకొని మునగాకు కూడా అంతా ఇట్లా ఒలుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మట్టి పెనుమును కడిగి పొయ్యి మీద పెట్టుకొని ఇందులో మనము అలసంద గింజలని బాగా నీట్గా కడుక్కొని ఈ అలసంద గింజలు ఇందులో వేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలి. ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకనిద్దాం. మూత పెట్టి ఉడకనిచ్చుకుందాం. మునగాకంతా కడిగి ఇట్లా ఒక బుట్టిలో వడపోసుకుందాం. ఇప్పుడు అలసంద గింజలు ఉడికిపోయినాయి. ఇప్పుడు ఈ మునగాకుని కూడా ఇందులో వేసేసుకుందాం. అంతా ఇట్లా కలుపుకొని మూత పెట్టుకుందాం. మునగాకంతా బాగా ఉడికిపోయిందండి. మునగాకి ఫస్ట్ నీళ్ళలో వేసి ఉడకబెట్టి నీళ్లు పిండేస్తే ఆ విటమిన్స్ అంతా పోతుంది కాబట్టి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. నీళ్ళంతా ఎగిరిపోయినాయి. ఎగిరిపోయిన తర్వాత ఆనియన్స్, పెద్ద ఆనియన్ అయితే ఒకటి, లేదంటే చిన్న ఆనియన్స్ అయితే ఒక రెండుగా కట్ చేసి వేసుకోండి. తిరగబాతంతా ఏం వేయట్లేదండి, ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇట్లా అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఉడకనిచ్చుకోండి. అంతా బాగా ఉడికిపోయింది. శనక్కాయ పప్పుల పొడి వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి పెట్టుకుందాం. శనక్కాయ పప్పుల పొడి వేసుకొని కలుపుకుందాం. మునగాకు పచ్చలసంద గింజల తాలింపు రెడీ అండి. నా స్టైల్లో చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. టేస్టీ టేస్టీ మునగాకు పచ్చలసంద గింజల తాలింపు.